మరి తెలుగు భాష గొప్పదనాన్ని గుర్తించినటువంటి మహానుభావుడు బ్రౌన్. దురదృష్టం ఏంటంటే మనం ఇక్కడే పుట్టి ఆ భాషలోనే మరి సంభాషిస్తూ ఆ భాష ఇవాళ మృగ్యమయ్యేటటువంటి పరిస్థితి వస్తే ఇవాళ ఇంత ఆవేదనతోటి మా భాషని పరిరక్షించుకోవాలా, మా భాషను రక్షించుకోవాలనేటటువంటి పరిస్థితి రావటం చాలా దురదృష్టకరం, శోచనీయం. కవులు కానీ తెలుగు భాష అభిమానులు కానీ ఆవేదనతోటి ఒక తెలుగు భాషను పునరుజ్జీవింపజేయాలా, తెలుగు భాషను గుర్తింపు తీసుకురావాలా, తెలుగు భాషను మళ్ళా పరిరక్షించుకోవాలనేటువంటి ఒక ఉద్యమంలాగా చేశారు. దురదృష్టవశాత్తు రాష్ట్ర విభజన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో భాష మీద మరి ప్రభావం పడి దాన్ని పూర్తిగా మర్చిపోయేటటువంటి పరిస్థితి, మళ్ళా ఇంకా దిగజారిపోయేటటువంటి పరిస్థితి నాకు కనిపించింది. తెలుగు భాష నేర్చుకుంటే ఉద్యోగాలు రావనేటువంటి భ్రమతోటి మరి అచ్చంగా తెలుగు భాషను మార్చేసి ఇంటి దగ్గర నుంచి పుట్టినప్పటి నుంచి కూడా ఆంగ్ల భాషనే నేర్చుకుంటే మనం చాలా గొప్పవాళ్ళం అవుతామని, ఆంగ్ల భాషలో ఆలోచిస్తామని చెప్పేసి ఆంగ్ల భాష వల్ల ఉద్యోగం వస్తుందనేటటువంటి ఒక రకమైనటువంటి భ్రమలో ఉన్నాం. అది మన సమాజం మీద, తెలుగు సమాజం మీద చాలా ప్రభావం చూపించింది. మన పిల్లలకి అందరికి కూడా మనం చిన్నప్పటి నుంచే కూడా మరి తెలుగు భాష కన్నా ఇంగ్లీష్ భాష నేర్పించాలనేటటువంటి ఒక ఆలోచన వచ్చింది. ఒక విషయం చెప్పదలుచుకున్నా మీకు ఇక్కడ, తెలుగు భాష ఆంగ్ల భాష అనేటటువంటిది కాదు. ఎవరైనా సరే ఒక మనిషి పుట్టినప్పుడు అతని మాతృభాషలో కనుక ఆలోచించి అతని మాతృభాష కనుక నేర్చుకుని అతని మాతృభాషలో కనుక పరిపూర్ణుడైతే అతను ఏ భాషనైనా నేర్చుకోగలడు, ఎంత గొప్ప మేధావి గలడు, ఉద్యోగం చేసుకోగలడు. ఇవాళ తెలుగు భాష కనుక మృగ్యమైతే, తెలుగు భాష అంతరిస్తే తెలుగు జాతి అంతరించిపోతుంది అనేటటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇంగ్లీష్లో నడపాలనేటటువంటి కార్యక్రమం సరైనది కాదని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆయన దాన్ని ఛాలెంజ్ చేశారు. ఈ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మాతృభాషలోనే విద్యాబోధన ఉండాలనేటటువంటిది ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని కొట్టివేయటం జరిగింది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్ వేసింది. ఇప్పుడు ఆ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి special leave petition nine one four eight తొంభై ఒకటి నలభై ఎనిమిది ఇరవై ఇరవై సంవత్సరం ఉంది, పెండింగ్ ఉంది. నేను ఇవాళ పొద్దున్నే ఒక వివాహ వేదికలో విజయవాడలో అదృష్టవశాత్తు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా కనిపించారు. వారికి నేను అక్కడే విజ్ఞప్తి చేశాను, మీరు తక్షణమే ఈ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఈ ఎస్ఎల్పిని మీరు ఉపసంహరించుకోండి, పాత విద్యా విధానాన్ని మళ్ళీ ఈ రాష్ట్రంలో కొనసాగించండి అని చెప్పేసి చెప్పాను. మరి వారి నుంచి ఎటువంటి ఆలో నిర్ణయం వస్తుందో మనం చూడాలి. ఇంకో తెలుగు జాతి మొత్తం ప్రపంచంలో విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తెలుగువాడు గర్వించదగ్గ ఒక తెలుగు విజ్ఞాన కేంద్రాన్ని ఒకటి రాష్ట్రంలో ఏర్పాటు చేసి తెలుగు భాష మీద ఒక పరిశోధన జరగాల, తెలుగు చరిత్రని తెలుగు సంస్కృతిని కూడా మరి పరిరక్షించే విధమైనటువంటి ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్రంలో ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగు వాళ్ళమై పుట్టి తెలుగు భాషలో మాట్లాడి తెలుగు ఎంతో గొప్ప భాష జాతి అనేటటువంటి చెప్పుకుని మనం కనీసం మా తెలుగు భాషని రెండో భాషగా అన్న పెట్టండి అనేది అడుక్కు తినేటటువంటి పరిస్థితుల్లో ఉన్నామంటే ఎంత దురదృష్టకరమో ఆలోచించండి. పిల్లల్ని మీ పేరు రాసుకోండి తెలుగు భాషలో అంటే రాసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎంత సిగ్గుచేటైనటువంటి పరిస్థితి వాళ్ళ దాపురించిందో ఆలోచించండి.